నీ ఎక్స్పైర్ డేట్ అయిపోయింది, గేమ్ ప్రారంభమవుతుంది రేపు జూన్ నాలుగో తారీఖు నాడు. ఏదైతే అధికారాన్ని అడ్డం పెట్టుకుని బాబు గారి ఇంటి పైన దాడికి చేశావో, ఇక్కడ మా కార్యకర్తల పైన దాడులు చేశావో, నీ రౌడీజం రేపు చూపించు. మేము మా కార్యకర్తల్ని అదుపులో పెట్టుకుని కంట్రోల్ చేసుకున్నాం కాబట్టి పోరింకి నుంచి నువ్వు బయటికి వెళ్ళావు. మేము కనుక ఒక్క మాట ఊ అని అంటే పోరింకి హై స్కూల్ పరిధిలోనే నిన్ను ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా బుద్ధి చెప్పేవాడు. ఎంత కంట్రోల్ చేసామో అక్కడ ఉన్న సిబ్బందికి తెలుసు, పోలీసు శాఖకు కూడా తెలుసు. నేను ముఖ్యంగా చెప్తా ఉన్నా, పెనమలూరు సిఐ పూర్తిగా విఫలమయ్యాడు. పోరింకిలో ఐదు ఆరు వందల నుంచి వెయ్యి ఓట్ల దాకా నష్టం కలగడానికి కారణం జోగి రమేష్, పెనమలూరు సిఐ. తప్పకుండా ఇతని మీద కంప్లైంట్ పెడతాం, చర్యలు తీసుకుంటాం.
సార్, పెనమలూరు నియోజకవర్గం ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండేది. మరి జోగి రమేష్ గారు వచ్చిన తర్వాత వాళ్ళ కుమారులు కావచ్చు, వాళ్ళ బామర్దులు కావచ్చు, వచ్చిన తర్వాత కల్లోలం సృష్టించడం కానీ ఎక్కువ వార్తలు ఎక్కువ ఎక్కడం జరుగుతుంది.
ఇరవై ఇరవై సంవత్సరాల చరిత్రలో నాకు తెలిసి, నేను ప్రత్యక్షంగా ఎన్నికల్లో చిన్నప్పటి నుంచి ఉన్నాను, ప్రత్యక్షంగా ఎన్నికల్లో ఏ రోజు కూడా పోరంకిలో కానీ పెనమలూరు నియోజకవర్గంలో కానీ ఎక్కడ ఘర్షణ వాతావరణం లేదు. అలాంటిది పోలీసుల వైఫల్యం వలన నేను పోలీసు శాఖ కూడా చెప్పా, మీరు అతన్ని అక్కడి నుంచి పంపిస్తారా లేకపోతే మేమే వెళ్ళి అక్కడి నుంచి పంపించుకోవాలా అని చెప్పి పదే పదే హెచ్చరించాం. అయినా కానీ పోలీస్ సిబ్బంది అతన్ని అక్కడి నుంచి పంపించలేకపోయారు. చివరిగా మా వాళ్ళు కార్యకర్తలు ముందుకెళ్లి వెంట పడితే కానీ ఆ బూత్ దగ్గర నుంచి క్లియర్ క్లియర్ చేసి సుమారుగా ఐదు గంటల నుంచి ఆరు గంటల దాకా అప్పటికి జరగాల్సిన నష్టం జరిగింది. ధనం పోరంకిలో ఎవరైతే ఓట్లు రాలేకపోయారో వాళ్ళందరూ కూడా దాదాపు ఆ ఘర్షణ వాతావరణం, ఆ రాళ్ల వర్షం చూసి వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. అయినా నేను ఇప్పుడు చెప్తా ఉన్నా, నువ్వు ఒక వెయ్యి ఓట్లు మెజార్టీ తగ్గించగలిగావేమో కానీ నీ భారీ భారీ ఓటర్ నుంచి మాత్రం తప్పించుకోలేవు.
పెనమలూరులో వరుసగా టీడీపీ కార్యకర్తల మీద డైరెక్ట్గా దాడులు జరుగుతున్నాయి. గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఉంది.
ఈ రోజు కూడా ఈ రోజు కూడా నా నా పక్కనున్న కార్యకర్తలకి ఈ కానూరులో పిస్తా అని చెప్పుకునే ఈ వ్యక్తి వాట్సాప్ కాల్ చేసి బెదిరింపులు చేస్తా ఉన్నాడు. చూస్తాం ఇంకెన్ని రోజులు చేస్తాడో చూస్తాను. ఎక్కడైనా కనుక దాడి జరిగినట్టయితే చూపిస్తాం మా తడాకా ఏంటో. ఊళ్ళే ఫోన్ చేసి బెదిరింపులకి పాల్ పాల్పడటమో బెదిరించడమో కాదు, ఏంటో అడ్రస్లు అడుగుతా ఉన్నాడంట కార్యకర్తలే, ఎక్కడుంటున్నాడు ఏంటని అడ్రస్లు చెప్తున్నారు వీళ్ళు, దమ్ముంటే రా అని చెప్పి. ఏ అడ్రస్లు తెలుసుకుని ఏం పీకుతా నీకు? రేపు నాలుగో తారీఖు కార్పొరేషన్ చైర్మన్ కూడా పీకేస్తారు. ఒంటిలో మదం ఉండటం కాదు, బుర్రలో ఆలోచన ఉండాలి, సంస్కారం ఉండాలి. ఏ నువ్వే పార్టీకి పనిచేసా మొన్నటిదాకా? సారథి గారు వైసీపీలో ఉన్నప్పుడు ఏ పార్టీకి పనిచేశా? ఆ పార్టీలో ఉండి ఏ కులం ఇవ్వాలా, నువ్వే కులానికి చైర్మన్వి, ఏ కులాన్ని పుట్టావని చెప్పి వాళ్ళు అడుగుతా ఉన్నా. కులాల కులాల గురించి ఎందుకు అసలుకి? ఎవరు మంచి చేస్తే వాళ్ళు ఏమంటుంటారు కార్యకర్తలు, ఎవరు మంచి చేస్తే వాళ్ళు ఏమంటుంటారు ప్రజలు. అంటే జోగి రమేష్ నుంచి ఉంటే జోగి రమేష్ కులం అంతా జోగి రమేష్కి వేయాలా, నువ్వు ఎంత నీచుడు అయినా. ఈ రోజు చెప్తా ఉన్నా, నియోజకవర్గంలో jogi ramesh అనుకుంటున్నాడు కానీ స్వయాన ఆయన బంధువులు ఆయన ఆయన కమ్యూనిటీలో కూడా అందరూ కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, తెలుగుదేశం పార్టీకే ఓట్లు వేశారు. ఏదో బంధుత్వం మాయ మాటలో మాయ కబుర్లో చెప్తే చెప్పినంత మాత్రాన ఎవరైనా ఒకళ్ళిద్దరు ఏమైనా పోయారేమో కానీ అరవై డెబ్బై శాతం మంది తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నారు. దీంట్లో ఎటువంటి అనుమానాలు లేవు.
సార్, ఎవరికి ఎవరికి ఎవరు వాట్సాప్ కాల్ చేసి బెదిరిస్తున్నారు?
ఈయన ఉన్నాడు, ఈ మురళీ గారికి ఇది వాట్సాప్ కాలం చూపిస్తాను. ఇది ఉన్నాయి దేవభక్తుని చక్రవర్తి. ఏం పని నిన్న బూత్లోనేమో ఏమన్నాడండి? బూత్లో ఏం తిట్టాడు మిమ్మల్ని?
నా కొడక నీకు ఇక్కడ పని
నా కొడక ఏంటి ఆడికేం పని? ఆడేవాడు అసలు అడగటానికి? ఏదైనా ఉంటే పోలీస్ ఆఫీసర్ అడగాలి, పోలింగ్ సిబ్బంది బయటికి పంపించాలి.
ఆ రోజు బూతులు తిట్టి మొదలెట్టింది కూడా అతనే.
అతనే
రిపోర్టర్ల మీద కూడా దాడి చేస్తున్నారు.
పది మంది మీద, టీవీ ఫైవ్ విలేకరి రాజా మీద, ఎవడు ఈ కొత్తపల్లి రాజశేఖర్, ధనశేఖర్, పోలీస్ సిబ్బందికి తెలవదా వీళ్ళు బయట నుంచి వచ్చిన రౌడీలని? వాళ్ళ నియోజకవర్గాల్లో వాళ్ళ వాళ్ళ పార్టీకి పనిచేసుకోవడం చేత కదా. కల్లూరు నియోజకవర్గంలో ఏం పని వీళ్ళకి? ఆర్కేకి నువ్వే కులానికి పుట్టావురా, ఎవడికి చేస్తున్నావురా? రామకృష్ణ, మాధు రామకృష్ణ ఏం మాట్లాడినాయి? మేము అనొచ్చుగా చక్రవర్తిని.
అలాగే
ఇగో ఇతనేమో ఇంటి అడ్రస్ అడుగుతా ఉన్నాడు, అందుకే వీళ్ళందరినీ కూడా తీసుకొచ్చింది. నా అడ్రస్ తీసుకో అని చెప్పాడు. ఏం పీకుతావు పీక్కోరా అన్నాడు.
పానూరు కెనడీ స్కూల్లో ముప్పై నెంబర్ బూత్లో అక్కడ పడవల కృష్ణమూర్తి అని ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు. వాడు వచ్చేసి ఆ ఓటర్స్ని లైన్లోకి వెళ్ళి ఆడవాళ్ళని తాకటం, ఆడవాళ్ళని భయభ్రాంతులు చేయటం, అట్లా చేసి ఓటు దేనికి వేస్తున్నారమ్మా మీరు, ఇటండి ఇటండి అని చెప్పి గద్దించి అడగటం జరిగింది. జరిగినప్పుడే మేము ఇన్వాల్వ్ అయ్యాం. ఏంటంటే నీకేం పని ఇక్కడ, నీ పాస్ ఉంటే చూపించమన్నాం. అంటున్నాడు. ఆ రమేష్ అనే ఎస్ఐ వచ్చాడు. మీకెందుకంటే మీ పాస్ ఉందా అన్నాడు. నేను ఏజెంట్ని, ఇదిగో పాస్ అని చూపించా. అతను ముందు బయటకు తీసుకెళ్ళండి అన్న. అక్కడి నుంచి నాలుగు అడుగులు తీసుకెళ్ళిన తర్వాత వాడు సిపి ఎలక్షన్ ఏజెంట్ అంట వైసీపీ తరఫున.